హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడతను విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. దీనికి ఆమోదం తెలుపుతూ డేట్ అయితే ఫిక్స్ చేశారు. సో ఈ తేదీ నుంచి అందరికి కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడబోతున్నాయి. అంటే ఎప్పటి నుంచి పడబోతున్నాయో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దీంతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారండి. సో ఈ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాల్లోకి పడబోతున్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు ఇన్ డీటెయిల్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే రైతులకు మేము పెట్టుబడి సాయంగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలని కాస్త ఇరవై వేల రూపాయల వరకు చేస్తామని ప్రకటించినటువంటి పథకమే అన్నదాత సుఖీభవ. అంటే గత ప్రభుత్వం వచ్చేసి మనకు రైతు భరోసా పేరుతో ఈ పథకాన్ని అమలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి కూటమి సర్కార్ రైతు భరోసా పథకాన్ని రద్దు చేస్తూ ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకంగా పేరు మార్చి అమలైతే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి మనకు ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం కొంత అమౌంట్ అయితే విడుదల చేసిందండి. ఆరు వేల కోట్ల రూపాయలనైతే మనకు విడుదల చేసింది. సో మనం క్లారిటీగా మనం ఈ యొక్క డబ్బులు అనేది ఎవరెవరికి పడుతున్నాయి, ఎందుకు పడుతున్నాయి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు చూస్తే సో మనకి ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చిందండి. చంద్రబాబు నాయుడు సారథ్యంలోని జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాల వైపు కూడా సమాన ప్రాధాన్యత ఇస్తుంది. ప్రధానంగా రైతులు ఉద్యానవన పంటలు సాగు చేసేందుకు అవసరమైన రాయితీని ఇచ్చేందుకు, ఆ సాగుకు అవసరమైన పరికరాలను సంబంధిత కంపెనీల చేత ఇప్పించేందుకు ఇప్పటికే ప్రయత్నాలను ప్రారంభించింది. కంపెనీల ప్రతినిధులతో అధికారులు మాట్లాడారు. తాజాగా ఉద్యానవన పంటలు సాగు చేసే రైతులకు ప్రభుత్వం మరో శుభవార్త వినిపించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు హార్టికల్చర్ రాయితీ కింద దాదాపు ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసింది నారా చంద్రబాబు నాయుడు గారి సర్కార్. దీన్ని దీనికి మంత్రి వర్గ సమావేశం అంటే క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. అయితే జూలై నెలలో కురిసిన వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో ఇన్పుట్ సబ్సిడీ రాయితీని ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు మంది రైతుల ఖాతాలలోకి అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా రైతులకు సంతకాలు అవసరం లేకుండా కౌలు రైతు కార్డులను కూడా అందించాలనే కీలక నిర్ణయం కూడా తీసుకుంది. రైతులకు ఈ యొక్క భూమి హక్కులను ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఈ కార్డులు ఇవ్వాలని, దీనిపై యజమానానికి ఉన్న అపోహలను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వచ్చే రబీ సీజన్కు వీటిని అన్నదాతలకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇక పంట నష్టపోయినటువంటి రైతులకు హెక్టారు కింద పత్తికి ఇరవై ఐదు వేలు, అరటికి ముప్పై ఐదు వేలు, వేరుశనగ రెస్టరేషన్కు పదిహేను వేలు, రాగులు, కొర్రలు, మొక్కజొన్నలకు పదిహేను వేల రూపాయల చొప్పున ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పంటలు నష్టపోయినటువంటి రైతులకి ఇవ్వనుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక చిరు వ్యాపారులకు ఐదు వేల రూపాయలు గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు వచ్చేసి ఆ యొక్క సాయాన్ని ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచారన్నమాట. సో ఈ యొక్క వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి పంటలతో పాటు చిరు వ్యాపారస్తులకు కూడా ఈ యొక్క అమౌంట్స్ అయితే ఇస్తున్నారన్నమాట. సో ఇది మనకు రేపటి నుంచి రైతుల ఖాతాలలోకి అయితే జమ చేస్తున్నారండి. సో అందరి ఖాతాల్లో కూడా వన్ బై వన్ పడుతూ వస్తుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా కూటమి సర్కార్ ఛాలెంజ్గా తీసుకుని రైతుల కోసం మేము ఇరవై వేల రూపాయల పథకాన్ని అయితే తీసుకొస్తున్నాము, ఆ యొక్క పథకాన్ని అమలు చేసి తీరుతామని రాష్ట్ర ప్రభుత్వం సవాలుగా తీసుకున్నటువంటి స్కీమ్ వచ్చేసి అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద గతంలో మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు వచ్చేవి. అది మనకు ఐదు విడతల రూపంలో వచ్చేవి. రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేసేది. కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలను అందజేసేది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయల్లో తొలి విడత కింద ఐదు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేసి రెండో విడత కింద రెండు వేల రూపాయలను విడుదల చేసేది. సో ఈ విధంగా మన యొక్క గత ప్రభుత్వం అయితే రైతులకు పెట్టుబడి సాయాన్ని ఆయా సీజన్ల కాలంలో అందిస్తూ వచ్చింది. ఇప్పుడు తాజాగా కూటమి సర్కార్ పదమూడు వేల ఐదు వందల రూపాయలను కాస్త ఇరవై వేల రూపాయలకు సరాసరి పెంచడం జరిగింది. సరాసరి ఇరవై వేల రూపాయల్లో రైతుల కోసం తీసుకువచ్చినటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత కింద ఏడు వేల రూపాయలు, రెండో విడత కింద ఏడు వేల రూపాయల చొప్పున రెండు విడతలలో కలిపి రాష్ట్ర ప్రభుత్వం వాటా అయినటువంటి పద్నాలుగు వేల రూపాయలని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వ మనకు మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం మనకు ఆరు వేల రూపాయలని ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున మొత్తంగా మూడు విడతల్లో రైతుల ఖాతాలలోకి అందివ్వనుంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. సో టోటల్గా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, టోటల్గా చూసుకుంటే మొత్తంగా ఇరవై వేల రూపాయలను అర్హత కలిగినటువంటి రైతులందరి ఖాతాలలోకి విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఎట్టకేలకు ఈ యొక్క కీలక నిర్ణయంతో మనకు విధి విధానాలను ఖరారు చేసే పనిలో వ్యవసాయ శాఖ కూడా నిమగ్నమైంది. సో మొత్తంగా చూస్తే ప్రజెంట్ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఆరు కోట్ల రూపాయలనైతే నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారండి. ఇక ఇది అయిపోయిన తరువాత నెక్స్ట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు అర్హుల లిస్టులను అయితే విడుదల చేయాల్సి ఉండగా కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ కొత్త రూల్స్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త రూల్స్ ప్రకారం చూసుకుంటే రెండు నుంచి మూడు లక్షల మందికి పైగా అనర్హులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకనంటే గతంలో అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు విడుదల చేయాలంటే, సో ఏ స్కీమ్ అయినా సరే మనకు ఒక విడత విడుదల చేయాలంటే ఆ యొక్క విడతని డబ్బులు విడుదల చేసేదానికి ముందు మనకు అర్హులెవరు అనర్హులెవరు ఫిల్టర్ అయితే చేస్తారన్నమాట. అంటే రీవెరిఫికేషన్ ప్రక్రియ ఉంటుంది. ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది మంత్రివర్గం ఆమోదంతో మనకు నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. సో ఈ యొక్క రీవెరిఫికేషన్ ఎలా ఉంటుందంటే రైతులు ఎలా అప్లై చేసుకున్నారు, సో వీళ్ళు కౌలు రైతులా లేక సొంత భూమి కలిగిన భూ యజమానుడా, ఒకవేళ భూ యజమానుడే కనుకైతే వీళ్ళు సాగు చేస్తున్నటువంటి పంట ఏమిటి, వీళ్ళు ఈ క్రాప్లో నమోదయ్యారా లేదా, వీళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అయిందా లేదా, సో ఇలాంటి వెరిఫికేషన్ అన్ని కూడా చేస్తారు. సో ఇవన్నీ చేసి మీరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కానీ లేదా మీకు సంబంధించినటువంటి మీ ఫ్యామిలీలో మీకు సంబంధించిన వారు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే మీకు డైరెక్ట్గా ఈ యొక్క పథకాన్ని నుంచి తొలగిస్తారన్నమాట. అలాగే మీరు సాగు చేస్తున్నటువంటి నేల అంటే భూమిలో మీరు ఈ యొక్క వ్యవసాయం కాకుండా మీరు ఆ యొక్క భూమిని కోళ్ల ఫారాలకు కానీ లేకపోతే బీడు భూమిగా కానీ లేదా పంటలు వేయకుండా మీరు రియల్ ఎస్టేట్ కింద కానీ అంటే ఫ్లాట్స్ అనేది కట్టుకొని కాపురం ఉన్నా సరే, సో ఇట్లాంటి వాటికి మీరు వ్యవసాయం అనేది సాగు చేయకుండా సో మీరు వ్యవసాయమైనా చేయొచ్చు, ఉద్యానవన పంటలైనా వేసుకోవచ్చు. నీకు భూమి ఇచ్చినప్పుడు దాన్ని సాగు మాత్రం చేయాలి. సాగు చేయకుండా వేరే పనులకు వాడితే అప్పుడు మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తించి మిమ్మల్ని తొలగిస్తుంది. సో మిమ్మల్ని తొలగించిన తర్వాత మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి ఎట్లాంటి బెనిఫిట్స్ కూడా మీకు రావు. సో కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఈ పథకానికి సంబంధించిన బెనిఫిట్స్ పొందాలంటే ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి పనులు అయితే ఇవే అన్నమాట. సో మీరు పక్కాగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క రేషన్ కార్డుకి కలిగి ఉండాలన్నమాట. రేషన్ కార్డుకి మీ యొక్క ఆధార్ నెంబర్తో లింక్ చేసుకొని ఉండాలి. రెండోదిగా మీరు ఈ క్రాప్లో నమోదవ్వాలి. ఈ క్రాప్లో నమోదైతే మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయని చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఆ వీడియోస్ మీరు చూడకపోతే మీరు మళ్ళీ ఒకసారి వినండి. సబ్సిడీ రేట్లకే మనకు పంట నష్టం అనేది జరిగినప్పుడు పంట నష్ట పరిహారం అమౌంట్ అయితే గవర్నమెంట్ ఇస్తుంది. సబ్సిడీ రేట్లకే మనకు విత్తనాలు, ఎరువులు కూడా పంపిణీ చేస్తారు. సో ఈ క్రాప్లో నమోదవ్వడం చాలా ఇంపార్టెంట్. సో ఈ క్రాప్లో నమోదవ్వండి. ఇక మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే National Payment Corporation of India. ఈ లింక్ని మీరు చేసుకుంటే డైరెక్ట్గా మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇటువంటి ప్రాబ్లం అయితే లేదు. అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ మాత్రం రన్నింగ్లో పెట్టుకోండి. చాలామంది బ్యాంక్ అకౌంట్లు మాత్రం రన్నింగ్లో లేకుండా చూసుకుంటారనమాట. సో మీరు అలా చేసుకోకుండా మీరు ప్రతి మూడు నెలలకు ఒకసారైనా కొంచెం అమౌంట్స్ అనేది వేస్తూ తీస్తూ బ్యాంక్ అకౌంట్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. అప్పుడు గవర్నమెంట్ నుంచి ఏ పథకమైనా సరే డబ్బులు వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరైతే తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మంత్రివర్గ సమావేశం ఏం చేస్తుందంటే, మనకు రాబోతున్నటువంటి దసరా కానుకగా రైతుల ఖాతాలకు విడుదల చేయాలని, అప్పటికే రైతులు ప్రస్తుతానికి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ సంబంధించి అప్లై చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. సో ఇప్పుడు మనకు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీ అందరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. దసరా కానుకగా రైతుల ఖాతాలలోకి నేరుగా ఏడు వేల రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి మీ అందరికి కూడా వీడియో చేసి తెలియచేయాలనే ఉద్దేశంతో వీడియో చేశాను. మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. డిస్క్రిప్షన్ వచ్చేసి మీకు లింక్ అయితే ఇచ్చాను. ఆ మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులో కాదో తెలుసుకోవాలనుకుంటే లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు ఉందో లేదో ఒకసారి వెరిఫై చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యున్ అప్డేట్స్ కోసం రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.